Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదో అధ్యాయం ఎనభై తొమ్మిది నుండి తొంభై ఆరు వచనములు. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది, నీ విశ్వాస్యత తరతరములు ఉండును. నువ్వు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది. సమస్తము నీకు సేవ చేయుచున్నవి, కావున నీ నిర్ణయం చొప్పున అవి నేటికి నీ స్థిరపడి ఉన్నవి. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషమయ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి ఉందును. నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడను వాటిని మరువను. నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను, నేను నీవాడినే, నన్ను రక్షించుము. నన్ను సంహరింపవలనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు, అయితే నేను నీ శాసనములను తలపోయుచున్నాను. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించున్నాను, నీ ధర్మోపదేశము అపరిమితమైనది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యేసు ప్రభు చెప్పిన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశమును భూమియు గతించిపోయినే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దానిని ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుని నోటి నుండి వచ్చిన ఏ మాట తప్పిపోదు. దేవుని వాక్కు పరలోకంలో సుస్థిరంగా శాశ్వతంగా ఉంది కాబట్టి భూమిపై జరిగేదేది దానిని పడగొట్టడం అసాధ్యం. దేవుడు ఈ భూమి పట్ల ఈ లోకంలో తన స్థిరమైన ఉద్దేశాలకు అనుగుణంగా పనిచేస్తూ తన వాక్కును నెరవేర్చుకుంటాడు. సూక్ష్మమైన అణువు నుంచి పెనుతారల సమూహాల వరకు జంతుజాలం, చేపలు, పక్షులు దేవుడి నియమాలకు లోబడతాయి. ఈ విశ్వమంతటిలోనూ సైతాను, వాడి దూతలు, వాని అనుసరించే మనుషులు మాత్రమే దేవునికి లోబడక ఆయన సేవకులుగా ఉండేందుకు నిరాకరిస్తూ ఉంటారు. సృష్టి కేవలం దాని సహజ ధర్మాలపైనే ఆధారపడలేదు. దేవుని నియమాలు దాన్ని ఏలుతూ ఉన్నాయి. దేవుని వాక్కును ఎరిగి ఆనందం లేకుండా మనుషులు ఎలా జీవించగలరు? ఆశాభావం లేకుండా, దేవుడు లేకుండా వారు నిరాశలో మరణించకుండా ఎలా ఉండగలరు? నిరాశకు, జీవితం అర్థం లేకుండా అయిపోయిన స్థితికి నివారణ దేవుని వాక్కే. విశ్వాసులు దేవునికి చెందినవారు. ఆయన వారిని సృష్టించాడు, ఎన్నుకున్నాడు, విమోచించాడు, నూతన అత్యధిక జీవంతో నింపాడు. శాశ్వతంగా వారిని తనవారుగా చేసుకున్నాడు. ఆయనకు లోబడటానికి ప్రయత్నించడం ద్వారా ఆయనకు చెందిన వారమని వారు రుజువు చేస్తున్నారు. ఈ సత్యాన్ని బట్టి తన పట్ల జరిగించామని రచయిత దేవుని ప్రార్థిస్తున్నాడు. ఈ సత్యాన్ని బట్టి తన పట్ల జరిగించమని రచయిత దేవుని ప్రార్థిస్తున్నాడు. మనం విశ్వాసులమైతే మనం కూడా అలా చేయవచ్చు. ఈ భూమిపై శ్రేష్టమైనదని మనుషులు అనుకునేదంతా వారి అతిశయ కారణాలన్నీ లోపరహితంగా కనిపించేవని లోపాలతో కూడినవే.
దేవుని ఉపదేశానికి అపారమైన లోపములేని పరిపూర్ణత ఉంది. దేవుడు చేస్తానన్నది తప్పక చేస్తాడు. బైబిల్లోని ఆయన మాటలు మనుషుల అనుభవాల కొలిమిలో పరీక్షలకు గురైనవి. మానవ చరిత్ర కాలమంతటిలో అవి నిజమని నిరూపించబడ్డాయి. ఆయన వాక్కు కల్తీ లేనిది. దానిలో పొరపాటు ఏమాత్రం లేదు. కనిపించే వారి మాటలకు ఎంతో వ్యత్యాసం ఉంది. దేవుని వాక్కును తెలుసుకుని నమ్మి అనుసరించే సాధారణ వ్యక్తికి అలా చెయ్యని మహాజ్ఞాని కంటే, మేధావి కంటే ఎంతో ఎక్కువ జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే అది యెహోవా భయాన్ని అతనికి నేర్పుతుంది. దేవుడి కొద్ది వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ వాక్యము ఉన్నతమైనటువంటిది. అయ్యా తండ్రి, నీ వాక్కు స్థిరమైనటువంటిది. నీ నోటి నుంచి వచ్చే ఏ మాటైనా సరే నెరవేరకుండా మానదు. తండ్రి, అక్షరం పొల్లుపోకుండా నెరవేరుతుంది. ఆకాశము భూమి గతించిపోతుందేమో కానీ నీ మాట మాత్రం నెరవేరక మానదు. అయ్ అయ్యా, మా జీవితాల్లో నువ్వు చేసినటువంటి ప్రతి అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యకారాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, కృప చూపించి నడిపిస్తున్నారు. తండ్రి, మాకు యోగ్యత లేదు, అర్హత లేదు, కానీ నీ కృపే మమ్మల్ని నడిపిస్తుందయ్యా. నీకు స్తోత్రాలు. ఇచ్చినటువంటి వాక్యమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, నీ ఉపదేశములను, నీ వాక్యములను వెతికితే మేము బ్రతుకుతాం ప్రభా. ఎందుకంటే నీ ఉపదేశములే తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నాయి. నీ మాటలే మాకు సంతోషాన్ని ఇస్తున్నాయి. అవును ప్రభా తండ్రి, శ్రమయందు మేము నశించిపోతున్న సమయంలో అయ్యా నీ వాక్యము మాకు సంతోషాన్ని ఇస్తుందయ్యా. తండ్రి, నేను మమ్మల్ని బ్రతికిస్తుందయ్యా. కాబట్టి మేము ఎన్నడూ వాటిని మరవక తండ్రినైనా ఇదిగో ఎల్లప్పుడూ వాటిని ధ్యానించుకుంటకు తండ్రి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా తండ్రి, మేము నీ సొత్తు ప్రభా, నీ బిడ్డలం, మమ్మల్ని రక్షించండి ప్రభా, మమ్మల్ని కాపాడమని అడుగుచుంటున్నాం. అవును ప్రభా తండ్రి, దుష్టుడైన అపవాది తండ్రినైనా రకరకాల ప్రయత్నాలతో మమ్మలను ప్రభా తండ్రినైనా బలహీనపరచాలని, అయ్యా తండ్రి మమ్మలను తండ్రినైనా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు. అయితే అయ్యా తండ్రి, మేము నీ వాక్యం వైపే గురి పెట్టుకొని ఉన్నాం, నీ వైపే చూస్తున్నాం. నువ్వు సహాయం చేస్తావని, అయ్యా మమ్మల్ని బ్రతికిస్తావని, నిలబెడతావని నమ్ముచూ ఉంటున్నాం. దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతయు కూడా నీ సన్నిధిని మాతో ఉంచుమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలున్నాయో, ఏ కష్టాలున్నాయో, ఇరుకులు ఇబ్బందులున్నాయో అన్నీ నీకు తెలుసు ప్రభా. అన్నిటి నుంచి వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. ముఖ్యంగా ఇదిగో తండ్రినైనా వారికి ఏదైతే కొదువుగా ఉందో వాటిని అనుగ్రహించండి. గర్భఫలం, తండ్రినైనా ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అప్పులలో కూరుకుపోయిన వారిని అప్పులైన కాడి నుంచి అయ్యా తప్పించండి. అయా బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభా. తండ్రి నైనా నువ్విచ్చినటువంటి వాక్యానికి మేమేమి రుణం తీర్చుకోగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతయు కూడా అయా తండ్రి నీ కృపతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాము తండ్రి. అయా తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, వాత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ రోజున ప్రభా తండ్రి ప్రతి బిడ్డలు తండ్రినైనా ఇదిగో ఘనంగా జరుపుకుంటుండగా నిజమైన సువార్త ప్రభా అనేక మందికి ప్రకటించబడలాగున కృప చూపించండి. ఈ భూమి మీదకినైనా ఇదిగో నువ్వెందుకు వచ్చావో అయ్యా తండ్రి, దేని నిమిత్తమైతే శిలువ మరణం పొందావో తండ్రి, ఈ విషయాలన్నీ అనేక మంది ఇంకా తెలియని వారు కూడా తెలుసుకున్నటకు అయ్యా మీ కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి, సహాయం చేయండి. అయ్యా తండ్రి జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా హాస్పిటల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరినైనా మీరు విడిపించండి, నెమ్మదిని దయచేయమడుగుచున్నాం తండ్రి. నీకే స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా బిడ్డలు ప్రభా తండ్రి మానసికమైన ఒత్తిడిలో ఉంటున్నారయ్యా తండ్రి, నేను అనేకమైనటువంటి పరిస్థితుల గుండా వెళుతూ ఉంటున్నారు అయ్యా, కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. డ్రగ్స్కి అలవాటు పడిపోయి దాని నుంచి బయటపడలేక ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణతో ఉన్నటువంటి వారు ఉంటున్న వారిని కూడా విడిపించమని అడుగుచుంటున్నాము తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా తండ్రి బిడ్డలందరినైనా పేరు పేరును దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో వారి అవసరతలన్నింటిని తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎనపుల మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.